Welcome to Star nine News.
Congress ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం సమగ్ర కులగణనను తెలంగాణ రాష్ట్రంలో విజయవంతం చేయడం హర్షణీయమని ఓబీసీ ఇంటలెక్చువల్ ఫోరం జాతీయ అధ్యక్షుడు ఆళ్ల రామకృష్ణ పేర్కొన్నారు. ఇచ్చిన హామీ నిలబెట్టుకున్నందుకు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ రాహుల్ గాంధీ, సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటాలకు ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద పాలాభిషేకాన్ని చేసి సంతోషాన్ని ప్రకటించారు. డెడికేషన్ కమిషన్ ఇచ్చిన నివేదికను సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో సాక్షిగా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లకు పెంచుతూ బిల్లు ఆమోదించడం అభినందనీయమన్నారు. ఈ సందర్భంగా ఆళ్ల రామకృష్ణ మాట్లాడుతూ రాహుల్ గాంధీ ఆదేశానుసారం సీఎం రేవంత్ రెడ్డి త్వరితగిన కులగణన చేపట్టి బీసీల పట్ల తనని నిబద్ధతను చాటుకున్నారని అభినందించారు. పదేళ్ల కేసీఆర్ దుష్పరిపాలనలో అడుగంటిపోయిందని తిరిగి పునరుద్ధరించడానికి కృషి చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. కులగణన దేశానికి ఆదర్శం, దిశానిర్దేశమన్నారు. ఈ విజయానికి కారకులైన కాంగ్రెస్ పార్టీకి, రాహుల్ గాంధీకి కృతజ్ఞతలు తెలిపారు.
మరి బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కులగణన జరగని విషయం అందరికీ తెలిసిందే. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఆఖరిసారిగా కులగణన జరిగినప్పుడు ఇది దేశ జనాభాలో ఏ కులం వారు ఎంతమంది ఉన్నారనేది ఆ రోజు స్పష్టంగా తెలిసింది. అవే లెక్కలు ఇప్పుడు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొని ఆ లెక్కల ప్రకారమే సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దాదాపు డెబ్బై ఏళ్లగా మేధావులు, దేశంలోని ప్రతిపక్ష నాయకులు, వెనుకబడిన వర్గాల వారు వీరి లెక్కలు తీయండి, వీరి జనాభాకు అనుగుణంగా వీరికి సంక్షేమ కార్యక్రమాలు సదుపాయాలు కల్పించండి అని అనేక వేదికల మీద వారు ముక్తకంఠంతో డిమాండ్ చేస్తుంటే ఇన్నాళ్ళకి మన రాజీవ్ రాహుల్ గాంధీ గారు వచ్చిన తర్వాత మరి మరి ఎన్నాళ్ళు టూ థౌజండ్ లెవెన్ నుంచి పంతొమ్మిది వరకు కూడా మోసం చేసిన బీజేపీకి మరి ఆయన ఆయన వారి యొక్క చర్యలన్నీ కూడా వ్యతిరేకిస్తూ ఇవాళ ఈ యొక్క కులగణనని మన భారతదేశంలో చేయాలని గత జోడో యాత్ర ట్వంటీ టూ నుంచి చేస్తున్న జోడో యాత్ర న్యాయయాత్రలో ఆయన ప్రస్ఫుటంగా పదే పదే ప్రస్తావించారు. దాని ప్రకారం ఎప్పుడైతే మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం వచ్చిందో మరి భారత జోడో అభియాన్లో యాత్ర ప్రారంభించేటప్పుడు సన్నాహక యాత్రలో మరి మీటింగ్లో నేను రాహుల్ గాంధీ గారి దృష్టికి ఈ విషయం తీసుకెళ్ళినప్పుడు ఆయన తక్షణం స్పందించి క్షణాల్లో మన రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రీతమ రేవంత్ రెడ్డి గారికి తక్షణ ఆదేశాలు ఇచ్చి యుద్ధ ప్రాతిపదికన అసెంబ్లీలో తీర్మానం చేసి ఒక్క నెల పదిహేను రోజుల్లో ఈ యొక్క సమగ్ర కులగణన సర్వేని విజయవంతం చేసి ఈనాడు అసెంబ్లీలో దాదాపు నలభై రెండు పై శాతం మరి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇవ్వడానికి ఆయన పూనుకున్నారు. అలాగే చాలా పత్రికలు ప్రతిపక్షాలు అంటున్నాయి సీలింగ్ ఉంది సీలింగ్ ఉంది ఫిఫ్టీ పర్సెంట్ అని. మండల్ కేసులో Indira Sawhney versus Union of India కేసులో సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది, స్పష్ట.